హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఈరోజు సండే కదండి, మీరు సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. నేను ఇవాళ అయితే వెరీ సింపుల్ అండి. గోంగూర కొంత, ప్రాన్స్ కొన్ని ఇంట్లోనే ఉన్నాయండి. ఒక అర కేజీ దాకా ప్రాన్స్ ఉంటే ఒక 20 రూపాయలు గోంగూర తెప్పించి గోంగూర ప్రాన్స్ వైట్ రైస్ చేశానండి. చాలా సింపుల్. ఆదివారం ఎంత సింపుల్గా అయిపోయినది నా వంట. ఎప్పుడు మేమండి చిన్నప్పుడు సండే వస్తుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమండి. ఇప్పుడు అంత ఏం లేదు, ఎందుకంటే నాన్ వెజ్ చాలా అంటే ఇప్పుడు ఇదివరకు రేర్గా దొరికేది, ఇప్పుడేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటున్నాం. ఇదివరకు నాన్న వాళ్ళు అయితే ఓన్లీ సండేస్ అని వాళ్ళు అయితే స్పెషల్ అకేషన్స్ అప్పుడే తెచ్చేవారు. ఆ రోజు చాలా స్పెషల్గా ఉండేది, హ్యాపీగా తినేవాళ్ళం కూడా. ఇప్పుడు నాన్ వెజ్ తింటున్నామంటే తింటున్నామనే కానీ పెద్ద హ్యాపీనెస్ అని కానీ ఆ ఎగ్జైట్మెంట్ కానీ ఏమీ లేదు. మా ఇంట్లో మటుకి ప్రతి సండే చికెన్ కర్రీ, లేకపోతే ఒక్కొక్కసారి మా క్వార్టర్స్లో ఒక ముస్లిం అంకుల్ ఉండేవారు, ఆయన మటన్ కోసేవారు అనమాట. మేకపోతుని కోసినప్పుడు మా